ఏ అట్టరా ఇష్క్ ని సోందేదా సారే రాత్ జగాయి రఖదా ఏ, ఏ అట్టరా ఇష్క్ ని సోందేదా సారే రాత్ జగాయి రఖదా ఏ, ఉస్ బేపర్వా ది is ఆదత్, ఉస్ బేపర్వా the is ఆదత్, సాడా హాల్ తబా కర్ छड़या ఏ, సాను వాదా करके नहीं ओदा, సాను వాదా करके नहीं ఓదా, సాను తారే గణాయి రఖదా ఏ. హలో, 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 హలో అండి, హలో అండి. ఏదో పాట పాడుతుంది, ఏదేదో చేస్తూ ఉంటుంది, ఏవేవో ఒక్కసారేమో ఆనందం, మమ్మల్ని అందరినీ ఆనందంలో ముంచుతూ ఉంటుంది, ఇంకొకసారేమో బాధ బాధ తెచ్చేలాగా మా కళ్ళల్లో నీళ్లు తెచ్చేలాగా మాట్లాడుతుంది. ఈ అక్కయ్య గారితో, ఈ ఇందిరా గారితో చాలా వేగలేక చచ్చిపోతున్నామండి అని అనుకోకండి చెల్లెళ్ళారా, బంగారు తల్లెళ్ళారా. Hello, hello, hello. ఏం లేదు, మనిషి జీవితం అంటే నవరసాలు ఉండాలి, సరేనా? బాధలు ఉంటాయి, బాధలు చెప్పుకుంటాము, అయిపోతుంది. కథ కంచికి మనం ఇంటికి ఇలాగా. ఇవాళ మనం ఏం మాట్లాడుకుంటున్నాం అంటే ఒక బ్యూటిఫుల్ ఖవ్వాలి ప్రపంచం గురించి నేను మీకు పరిచయం చేస్తాను. చక్కటి అసలు మీరందరూ కూడాను సంగీత ప్రియులు, నా చెల్లెళ్ళందరూ, ముఖ్యంగా ఆడవాళ్ళందరూ కూడా చాలా సంగీతాన్ని మెచ్చుకుంటూ ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళకి ఎమోషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే వాళ్ళల్లో వాళ్ళే వాళ్ళ ప్రపంచంలో ఎక్కువగా ఉంటూ ఉంటారు వీళ్ళనమాట. కాబట్టి ఏంటంటే ఇలాగూ ఈ వీళ్ళందరికీ కూడాను అందుకే ముఖ్యంగా సంగీత ప్రియులలో, సంగీతం వినేవాళ్ళల్లో మగవాళ్ళ కంటే ఆడవాళ్లే ఎక్కువ అనేది ఒక రకమైన ఒక రికార్డు చెప్తుందన్నమాట. అయితేనండి ఇప్పుడు నేను ఏదైతే పాడానో ఏ అట్టరా ఇష్క్ నీ సోందేదా, ఈ అంటే ఇది పంజాబీ ఖవాలి అనమాట. ఇది యాక్చువల్గా పంజాబ్లోది కాదండి. పంజాబ్ అంటే అక్కడ కంబైన్డ్ దేశం అంతా పంజాబ్, ఇప్పుడు పాకిస్తాను, ఇండియా కలిసి ఉన్నప్పుడు ఈ సూఫీ సెయింట్లు వాళ్ళు కవులు రాసిందనమాట. ఇది ఏంటంటే 18వ సంవత్సరంలో ఉండే ఈ ఇక్కడ ప్రేమ ఏదైతే కలుగుతుందో నిసోందేదా ఇష్క్ నిసోందేదా అంటే ఏంటంటే నిద్రపోనివ్వదు. కాబట్టి ఏంటంటే సారీ రాజగాయి రఖదాయి, రాత్రంతా కూడా మెళుకుతో ఉంచుతూ ఉంటుందన్నమాట. ఈ 18 ఏళ్ల పరువంలో వయసులో వచ్చిన ప్రేమ. అయితే ఉస్ బేపర్వాది is ఆదత్, ఈ ఆ ఒక రకమైన ఒక కన్సర్న్ లేని ఆ మనిషి అంటే ఒక మగవాడు ఒక ఆడదాని గురించి, ఒక లవర్ తను ప్రేమించిన స్త్రీని గురించి మాట్లాడుతున్నాడు అనమాట. ఏం మాట్లాడుతున్నాడు? ఉసు బేపర్వాది అంటే ఏంటంటే అసలు నమ్మకం లేదు, ఒక కన్సర్న్, అన్కన్సర్న్డ్ పర్సను. ఆ పర్సన్ మూలంగా ఏంటంటే సాడా సాడా హాల్ తబాకర్ చెడాయే. నా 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 పరిస్థితి అంతా కూడాను, నా హాల్ పరిస్థితి అంతా కూడాను నాశనం అయిపోయింది అనమాట. ఎందుకు? సాను వాదా కరికే నయ్యోదా, నాతో చెప్పింది తను, ప్రామిస్ చేసింది వస్తాను అని, నయ్యోదా రాలేదు. తాను సాను తారే గణాయే రఖ, ఇంకా ఏం చేయాలి, రాత్రంతా కూడాను లెక్క పెట్టుకుంటున్నాను, తారలు నక్షత్రాల గురించి లెక్క పెట్టుకుంటున్నా. ఇవి చాలా రొమాంటిక్గా ఉండే ఖవాలీస్ అండి. ఈ ఖవాలీస్ అంటే ఏంటంటే ఇవన్నీ కూడాను, ఇది ముఖ్యంగా రహత్ ఫతే అలీ ఖాన్ పాడాడు అని అనుకుంటారు, కానీ ఇంతకు ముందు ఏంటంటే నుస్రత్ ఫతే అలీ ఖాన్ పాడాడండి. వాళ్ళ పెద్దనాన్నగారు అనమాట, స్వయానా పెద్దనాన్నగారు. అంటే ఎవరంటే వాళ్ళ నాన్న ఫారూక్ అలీ ఖాన్ ఎవరైతే ఉన్నాడో రహత్ అలీ ఖాన్కి, ఎవరు రహత్ అలీ ఖాన్ అంటే మీకు తెలిసే ఉంటుంది. తారే తోడులావు చాందనీ సే నాన్నే శర్మా గయి తో లా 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 లే లా లా తరి రరి రా కే. ఈ పాట గుర్తుందా మీకు? ఇది పాడినవన్నీ కూడా మంచి మంచి రహత్ అలీ ఖాన్, రహత్ అలీ ఖాన్ ఎంతో గొప్ప గొప్ప పాటలు పాడాడండి. హిందీ పాటలు మనకి చాలా చాలా మంచి మంచి పాటలు ఉన్నాయి. ఎప్పుడన్నా వేరే వేరే ఆడియో వేరే వేరే ఒక్కొక్క వీడియో చేస్తాను నేను. కానీ ఏంటంటే ఇప్పుడు నేను ఇప్పుడు పాడింది ఏ అఠరా ఇష్క్ నిసోందేదా అని పాడింది ఏంటంటే ఒరిజినల్గా నుస్రత్ ఫతే అలీ ఖాన్ పాడాడండి. ఆయన అంటే నాకు చాలా విపరీతమైన గౌరవం, విపరీతమైన గౌరవం, ఎంత గౌరవమో నేను చెప్పలేను. ఆయన అక్టోబర్ 13వ తారీఖు 1948లో పుట్టాడు. లిబ్రాన్ అనమాట. లిబ్రాన్స్ అంటే కళలకి చాలా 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 ఎక్కువ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు వాళ్ళు. చాలా పంక్చువల్ పీపుల్ అనమాట. అందాన్ని ఎక్కువగాను వాళ్ళు ఆస్వాదిస్తూ ఉంటారు, తిలకిస్తూ వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ పరిశీలిస్తూ ఉంటారు అన్నమాట. లిబ్రాన్స్లో చాలా గొప్ప గొప్ప గుణాలు ఉన్నాయి. వాళ్ళు కూడా చక్కటి మంచి టీచర్స్, చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు ప్రతి విషయాన్ని. వాళ్ళు జడ్జెస్గా బాగా పనిచేయగలుగుతారు. ఇట్లా లిబ్రాన్స్ గురించి చెప్పాలంటే చాలా ఉంది. మన అమితాబ్ బచ్చన్ ఎక్సెట్రా ఎక్సెట్రా, శివాజీ గణేశన్, అల్లు రామలింగయ్య వీళ్ళందరూ ఉన్నారు. తర్వాత మాట్లాడుకుందాం. అయితే ఈ పాటని, ఈ కవ్వాలీని ఆయనే పాడాడు, నుస్రత్ ఫతే అలీ ఖాన్ పాడాడండి. ముఖ్యంగా ఈ కవ్వాలి ఏంటంటే సూఫీ సంగీతం మీద ఆధారపడి ఉంటుంది. సూఫీ సంగీతం ఏంటంటే భగవంతుడికి సంబంధించింది ఉంటుంది, కవ్వాలీస్కి కూడా సంబంధించి ఉంటుందన్నమాట. భగవంతుడిని ప్రేజ్ చేసే వాటిల్లో ఎక్కువగా సూఫీ సంగీతం ఉంటుంది. అయితేనండి ఇది ఎక్కువగా ఈ సంగీతం ఏంటంటే హార్మోనియము, తబలా ఒక గ్రూపు, వీళ్ళందరూ కలిపి ఒక మెయిన్ సింగర్తో పాటు వీళ్ళందరూ ఉండి పాడుతూ ఉంటారన్నమాట. అట్లాగూ అతను 1948 అక్టోబర్ 13న పుట్టి 71 నుంచి 600 సంవత్సరాల వాళ్ళ లెగసీ, వాళ్ళ సంగీత సాంప్రదాయాన్ని తన చేతుల్లోకి ఎత్తుకున్నాడు నుస్రత్ ఫతే అలీ ఖాన్. తర్వాత ఆయన తర్వాత లండన్లో 1985లో ఓమాద్ అనే ఒక ఆర్గనైజేషన్. ఓమాద్ అంటే ఏం లేదు, World of Music and Arts and Dance అనమాట. డ్యాన్స్కి సంబంధించింది. అంటే ప్రపంచంలో ఉన్న కళాకారులందరూ ఒక చోట గుమిగూడిపోయి వాళ్ళకు వచ్చిన ప్రదర్శనలన్నీ చేయటం అనమాట. అది ఓమద్ అనే దానిలో అనేది. అది ఎవరు చేశారు, ఎవరు మొదలుపెట్టారు అంటే అది దాన్ని 1985లో ఏంటంటే పీటర్ గ్యాబ్రియల్ యూకే అతను మ్యూజిషియన్ కనిపెట్టాడు. ఫౌండెడ్ అనమాట, కనిపెట్టడం కాదు, అతను ఆర్గనైజ్ మొదలుపెట్టాడు. అయితే దానికి సంబంధించి ప్రతిసారి ప్రతిసారి అందరూ వరల్డ్లో ఉన్న కళాకారులందరూ పాల్గొంటూ ఉంటారు. ఎందుకు చెబుతున్నానంటే ఆ 1985లో ఓమాదిలో యూకేలో పాల్గొన్న ఈ నుస్రత్ అలీ ఖాను ప్రపంచాన్నిటికీ కూడా ఖవాలి అంటే ఏంటి అనేది పరిచయం చేసి అతను ప్రపంచ ప్రఖ్యాతిగాంచాడండి. గొప్ప మహానుభావుడు ఆయన. చాలా చిన్న చిన్న ఏజ్లో చచ్చిపోయాడు పాపం. ఒబేసిటీ బాగా ఎక్కువ, బాగా లావైపోయి బాగా మనిషి ఒక 150-200 కిలోలు ఉంటాడు. అంత చాలా భారీ విగ్రహం పాపం. అక్కడ యూకే అమెరికా వెళ్తూ వెళ్తూ యూకేలో ఆగాడు, ఏదో ప్రోగ్రామ్ ఇస్తున్నాడు. అక్కడ హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు పాపం. 49 సంవత్సరాలకే చచ్చిపోయాడండి. కానీ ఇంకోటి ఏంటంటే ఆయనతో పాటు వాళ్ళ తమ్ముడు ఫారూక్ ఫతే అలీ ఖాన్ అని చెప్పాను కదా, ఆయన ఉండేవాడు. ఆయన కొడుకు రహత్ ఫతే కూడా ఉండేవాడు. ఎందుకంటే ఆ ఫ్యామిలీ లెగసీని వీళ్ళందరూ కూడా మోస్తున్నారు. కానీ నుస్రత్ ఫతే మూలంగా చాలా మంచి పేరు వచ్చింది కవాలీకి. కానీ నుస్రత్ ఫతే అలీ ఖాన్ని చూసి చూసి దగ్గర నుంచి చిన్న పిల్లాడి నుంచి గమనిస్తున్న ఈ రహత్ ఫతే అలీ ఖాన్గా మాత్రం ఏంటంటే దానిలో ఉన్న పట్టు అంతా కూడా గ్రహించాడు. చాలా చక్కటి, చాలా మెహనత్ అంటే ఏంటంటే హార్డ్ వర్క్ చేశాడు సంగీతంలో. తనదంటూ ఒక ప్లేస్ సృష్టించుకున్నాడు ఇప్పుడైతే. కాబట్టి ఏంటంటే అనండి, ఈయన పాడినవన్నీ కూడా ఎంతో గొప్ప గొప్ప పాటలు పాడాడండి. ఇప్పుడు మేరే రస్కే కమర్ అదేదో ఉంది, సల్మాన్ ఖాన్. నేను మళ్ళీ ఇంకొక వీడియోలో ఆ పాటలన్నీ కూడా ప్రస్తావిస్తానండి. కానీ ఏంటంటే ఏదైతే గొప్ప గొప్ప పాటలు ఏవేవి ఉన్నాయో గొప్ప గొప్ప పాటలుగా ప్రసిద్ధి చెందాడు రహత్ ఫతే అలీ ఖాన్. అవన్నీ కూడాను ఆరిజిన్గా ఏంటంటే ఆయనే చేశాడనమాట. నుస్రత్ వాళ్ళ పెద్దనాన్నగారు నుస్రత్ ఫతే అలీ ఖాన్ అనమాట. అసలు ఆయన చాలా, అసలు ఆయన ఎన్నెన్ని రకరకాల ఎక్స్పెరిమెంట్స్ చేసేవాడంటే మ్యూజిక్లో అంత రకాలుగా చేసేవాడు అనమాట. ఆయనకేవో చాలా చాలా పురస్కారాలు కూడా లభించినాయండి ఆయనకి. అయితే తర్వాత చాలా మంచి మంచి పురస్కారాలు, మంచి మంచి అతను ఆయన చక్కటి మంచి ఒక రకమైన ఆయనకి ఒక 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 గుర్తింపు పొందాడనమాట నుస్రత్ ఫతే. ఆయన్ని చూస్తూ దగ్గర నుంచి, క్లోజ్ క్వార్టర్స్ నుంచి ఆయన్ని గమనించిన రహత్ ఫతే ఫతే అలీ ఖాన్ మాత్రం ఏంటంటే, బాగుంటాడు అబ్బాయి, చాలా నాకు ఇష్టం, చాలా బాగా మంచి పాటలు పాడతాడు. ముఖ్యంగా అతను సాజిటేరియస్, అందుకని నాకు చాలా ఇష్టం. చాలా బాగా పాడతాడు, అంతకంటే చాలా బాగా పాడతాడు. వెరీ వెరీ టాలెంటెడ్ పర్సన్, నాకు చాలా ఇష్టం. అతను కొంచెం ఒబేసిటీ రాబోతుందేమో వాళ్ళ పెద్దనాన్నగారిలాగా అని భయం వేస్తూ ఉంటుంది నాకు. కానీ ఆ అబ్బాయి కొంచెం అతను డైట్లోనూ కొంచెం అతని ఆరోగ్య విషయంలోనూ కొంచెం తక్కువ, కొంచెం జాగ్రత్త వహిస్తే చాలా మంచిదని నా ఉద్దేశం. అయితే ఈ సూఫీలో ఇట్లాగే అబీదా పర్వీన్ అనేవాళ్ళు అనే ఆవిడ ఒకటి, తర్వాత ఏమో ఇంకా ఎవరంటే సబ్రీ బ్రదర్స్, వీళ్ళందరూ కూడా చాలా మంచి మంచి పేరు పొందారండి. కానీ ఏంటంటే వీళ్ళందరికంటే ముఖ్యంగా ఖవాలీ కానీ లేకపోతే సూఫీ సంగీతం లేకపోతే ఇవన్నీ ఎవరు ముందు అంటే ముందు నుస్రత్ ఫతే అలీ ఖాన్ గురించే చెప్తారన్నమాట. కాబట్టి ఏంటంటే మనం అందరం కూడా మనం రహత్ ఫతే అలీ ఖాన్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఏంటంటే మనం ముఖ్యంగా నుస్రత్ ఫతే అలీ ఖాన్ని మాత్రము తప్పకుండా తెలుసుకోవాలండి, తెలుసుకోవాలి, ఆయన్ని గుర్తు చేసుకోవాలి. ఆయన మూలంగానే ఇదిగో ఈ రహత్కి ఇంత మంచి పేరు వచ్చింది, ఇంత గుర్తింపు వచ్చింది అని మాత్రం తెలుసుకోవాలి. అంటే ఏంటంటే ఇతనికి ప్రతిభ లేకుండా అచ్చంగా ఏదో అప్పనంగా ఆయనకి రాలేదండి రహత్ ఫతే అలీ ఖాన్కి నుస్రత్ నుంచి. కానీ ఏంటంటే నుస్రత్ నుంచి వచ్చింది అంటే రహత్ చేసిన అతని హార్డ్ వర్క్ కావచ్చు, డెడికేషన్ కావచ్చు, సంగీతం పట్ల అతనికి ఉన్న చక్కటి ప్రేమ కావచ్చు, అట్లా మూలంగా దాని మూలంగా ఏంటంటే అతను చక్కగా సంగీతంలో అల్లుకుపోగలిగాడు అనమాట. సో ఇదేనండి. కాబట్టి ఏంటంటే ఆ అబ్బాయి చక్కగా ఇంకా 4 కాలాల పాటు, ఎక్కువ వయసు ఏం లేదు, 50 సంవత్సరాలు ఉంటాయేమో తెలీదు, నాకు గుర్తులేదు సరిగాను. పెద్ద పెద్ద ముసలాడైతే కాదు రహత్ ఫతే అలీ ఖాన్, చక్కగా మంచిగా. కానీ ఏంటంటే అతను మంచిగా అతని ఆరోగ్యాన్ని కూడా బాగా నిలబెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా 10 కాలాల పాటు మనలాంటి అందరికీ కూడాను సంగీతము, ఖవాలీలు, లేకపోతే అతను పాడగలిగినవన్నీ కూడాను చాలా గొప్ప గొప్ప పాటలు కావచ్చు, తన గానామృతంతో మనందరినీ కూడాను మన గానామృత సముద్రంలో మనందరినీ ముంచి వెయ్యగల సత్తా అతనికొక్కడికే ఉంది ఖవ్వాలి ప్రపంచంలో అంటాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి. Love you all. Bye.